ప్రమాణం చేస్తున్నాను.
Eluru జిల్లా Polavaram నియోజకవర్గంలో కేఆర్ ఐలో నిర్వహించిన బిర్సా ముండా నూట యాభైవ జయంతి వేడుకలను ముఖ్య అతిథిగా హజ్రయ్యారు Polavaram ఎమ్మెల్యే Chirri Balaraju. ఈ సందర్భంగా ఐటీడీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బిర్సా ముండా, Komaram Bheem సహా ఆదివాసీ మహనీయుల విగ్రహాలకు ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తరువాత ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోషకాహార ఆర్గానిక్ ఫుడ్ స్టాల్స్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థులు విన్యసించిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో శాప్ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వరి, ఎస్టీ కమిషన్ సభ్యులు కాకి లక్ష్మి, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇళ్లలో నాణ్యత లేకోకుండా వర్షం వస్తే వాటర్ మొత్తం లోపలికి వెళ్ళిపోతే దాన్ని మళ్ళీ మనోహర్ గారి విజిటింగ్ చేసి అలాగే సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి దాని రీకన్స్ట్రక్షన్స్ కోసం సుమారు రెండు వందల కోట్ల రూపాయలు మళ్ళీ నిధులు విడుదల చేసి దాన్ని టెండర్ వేయడం జరిగింది. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా నియోజకవర్గంలో ఇటు మంచినీటికి సంబంధించి మీ అందరికీ తెలుసు, సత్యసాయిబాబా మంచినీరు గత వైసీపీ ప్రభుత్వంలో వారందరినీ కూడా గాలికి వదిలేస్తే సుమారు ఆరు నెలల పాటు వారు రోడ్ల మీద ధర్నా చేస్తే ఎవరు కూడా పట్టించుకోకపోతే అప్పుడు ప్రతిపక్షం ఉన్న మేము దీనిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి అనేక పోరాటాలు చేసి వారికి జీతాలు ఇప్పించడం జరిగింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అందరూ చూసే ఉంటారు, గిరిజనులకు అభివృద్ధి, గిరిజనుల యొక్క మనుగడ పెంపొందించాలన్నా, గిరిజనుల యొక్క ఉద్యోగ అవకాశాలు పెంపొందించాలన్నా ఈరోజు కేవలం ఎన్డీఏ కూటమి పార్టీ దాన్ని మీ అందరికీ కూడా మరోసారి తెలియజేస్తూ ఈరోజు బిర్సా ముండా గారి ఈ జన్మదిన వేడుకల్ని పదిహేను రోజుల పాటు ఘనంగా నిర్వహించినటువంటి ఐటీడీఏ స్టాఫ్స్ కి, అలాగే దానికి సహకరించినటువంటి పంచాయతీ డిపార్ట్మెంట్ వారికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి బిర్సా ముండా గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవన్నీ మేము కేవలం ఇప్పుడు దాకా మీకు చెప్పినవన్నీ కూడా మన ప్రభుత్వం ద్వారా జరిగేవి, జరిగినవి, జరగబోయేవి కూడా మేము మీ అందరికి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా కృతజ్ఞతలు.